रिमझिम रिमझिम रमजान, Ongole में सबसे सस्ता दुकान, आपका मन पसंद अंबिका फैशन मॉल में रमजान के लिए ताजा माल, हर फ्लोर में ऑफर्स पे ऑफर्स, सस्ते में खरीदो, दिल खुश ईद। ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల కొనుగోలుపై ఏడు వందల ఎనభై ఆరు రూపాయల Ramzan special triple R white kurta pyjama free. ఐదు రేయాన్ కుర్తీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, stylish Alia cut three piece churidar తొమ్మిది వందల తొంభై తొమ్మిది, ట్రెండీ గరారా షరారా కలెక్షన్స్ పై up to thirty one percent discount. Ramzan special Naira cut తొమ్మిది వందల తొంభై తొమ్మిది, మూడు జైపూర్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, party wear crop tops, bridal half saris, long frocks pi up to thirty one percent off. Three branded leggings నాలుగు వందల తొంభై తొమ్మిది, men's cotton pants one plus one పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, one plus one youth stylish ankle jeans పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, మూడు క్యాజువల్ షర్ట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, one plus one rare rabbit print shirts పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, మూడు బాయ్స్ జీన్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, మూడు బాయ్స్ బీచ్ ప్రింట్ షర్ట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, boys suits, sherwanis, Modi coats pi up to thirty one percent discount. Girls short frocks తొమ్మిది వందల తొంభై తొమ్మిది, మూడు గర్ల్స్ వెస్ట్రన్ టాప్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, గర్ల్స్ గరారా షరారా collections pi up to thirty one percent discount. Ambika Fashion Mall, Kurnool Road, Trunk Road, Ongole. Phone two eight two eight zero five double two one five two five.
చంద్రబాబుకు మతి భ్రమించిందని, చంద్రబాబు మాట్లాడే పిచ్చి పిచ్చి మాటలను ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరని మాజీ మంత్రి ongole mla balineni Srinivasa Reddy తీవ్రంగా విమర్శించారు. ఒంగోలు ఇరవై ఒకటో డివిజన్ ఇందిరా కాలనీలో ఎన్నికల ప్రచారంలో ఎమ్మెల్యే balineni శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే బాలినేనికి ప్రజలు పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రతి ఇంటికి వస్తున్న బాలినేనికి మహిళలు హారతులతో స్వాగతం పలికారు. ప్రతి ఇంటికి వెళ్లి ఆప్యాయతతో పలకరించి చేసిన అభివృద్ధి వివరించి మళ్లీ ఓట్లు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. balineni ప్రసంగిస్తూ వాలంటీర్లపై చంద్రబాబు రోజుకో ప్రచారం చేస్తున్నాడని అన్నారు. వాలంటీర్లను తీసివేయాలని చెప్పి ప్రజలలో వ్యతిరేకత రావడంతో మళ్లీ ఇంటింటికి వెళ్లి పింఛన్లు పంపిణీ చేయాలని మాట్లాడటం హాస్యాస్పదంగా ఉందన్నారు. సచివాలయం సిబ్బంది ఇంటింటికి వెళ్లి పింఛను పంపిణీ ఎన్ని రోజులకు చేస్తారో చంద్రబాబుకు తెలియదా అని అన్నారు. చంద్రబాబుకు ప్రజలు గట్టిగా బుద్ధి చెప్తారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ఎన్నికల్లో గెలిచిన వెంటనే నాలుగు వందల కోట్ల రూపాయలతో అండర్ డ్రైనేజ్ ఏర్పాటు చేయడంతో పాటు మూడు వందల ముప్పై కోట్లతో జరుగుతున్న మంచినీటి పైప్లైన్ సంవత్సర కాలంలో పూర్తి అవుతుందని హామీ ఇచ్చారు. ప్రతిరోజు ఒంగోలులో మంచినీళ్లు అందిస్తామని, ఇరవై ఒకటో డివిజన్ను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తామన్నారు. మళ్లీ గెలిపిస్తే ప్రజలకు ఇంకా సేవ చేసుకుంటానని విన్నవించారు. కార్యక్రమంలో ఇరవై ఒకటో డివిజన్ కార్పొరేటర్ యనమల నాగరాజు, నగర పార్టీ అధ్యక్షుడు కటారి శంకర్, విస్సు, కెవి ప్రసాద్, గొర్రెపాటి శ్రీనివాసరావు, కార్పొరేటర్లు ఈదర చిన్నారి, ఇమ్రాన్, పార్టీ నాయకులు బొమ్మినేని మురళి, పల్లా అనురాధ, రాజిరెడ్డి, మరియమ్మ, క్రాంతికుమార్, ప్రభావతి, నత్తల భీమేష్, నాగబాబు, కరుణాకర్, విజయలక్ష్మి, సచివాలయ కన్వీనర్లు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రజల గుండె చప్పుడై పనిచేసే నాయకుడై, జగనన్నకు అడుగు జాడలో నడిచేటి సైనికుడై, అదిగో అదిగో వస్తున్నాడు balineni వాసన్న. చిరునవ్వే ఆయుధమై సమరానికి సాయుధమై, మడమ తిప్పని వీరుడు, రాజకీయ రణధీరుడు, ప్రజల పక్షమై ఉంటాడు, అహర్నిశలు పని చేస్తాడు. రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా. చీకటి బతుకుల్లో వేకువ వెలుగులకై, పేదల గుండెల్లో ఆశలు నింపుటకై, జనగలమే తన బలమై, జనహితమే తన మతమై, ప్రభవించిన సంభవమై, ప్రజా సంకల్పమై.
ఓ balineni వాసన్న, ఓ balineni వాసన్న.
ఒంగోలు ఎన్నికల్లో మన జెండా ఎగురుటకై, నవరత్నం నజరానా అందరికీ చేరుటకై, రాజన్న ప్రభుత్వంలో పనిచేసిన ఉత్తముడు వాసన్న మనహితుడు, మన అందరి ప్రియతముడు.
రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
రాక్షస పాలనలో రుధిరం ఆపుటకై, కీచక పర్వంలో కుట్రలు తొలుగుటకై, విలువలను పాటిస్తూ చేయూతనందిస్తూ ఒంగోలు రక్షకుడై, జగమంతా సైనికుడై, మన శక్తి పిడికత్తి వాసన్న మన కీర్తి.
రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
ఏ స్వార్థం ఎరుగనివాడు, పార్టీలే మారనివాడు, రాజన్నకు విశ్వాసంగా జగనన్నకు తోడయ్యాడు. ప్రతి ఊరు తనదంటూ, ప్రతి ఇల్లు తానంటూ కదిలొచ్చను జనరథమై వాసన్న.
రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా,
ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా.
జననేత జగనన్న జయకేతనమీ జెండ, వైఎస్ఆరు సిపి జెండా, వాసన్నే మన అండా. దండెత్తి కదులుతున్నడే అన్న వాసన్న, గుండెల్లో నిలిచినోడు balineni వాసన్న. ఎమ్మెల్యేగా మంత్రిగా సేవలనే చేసిండు, అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు,
అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు.
అన్నాని అంటదాలు ఆదరించినాడు, అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు,
అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు.
ప్రకాశము జిల్లాలో పేరుగల్ల నేత మన ఒంగోలు నాయకుడై మార్చను తలరాత. మాటిస్తే దప్పబోడురా అన్న వాసన్న, మరి మడమదిప్పనోడు balineni వాసన్న. నిరుపేదలకు ఇండ్లను కట్టించిన ఘనత, నీటి కొరత తీర్చి ఊపిరిపోసిన చరిత,
నీటి కొరత తీర్చి ఊపిరిపోసిన చరిత.
మల్లవరం డ్యామును నిర్మించినాడు రన్నా, మన పంట సేలలో నీరై పారినాడు రన్నా,
పంట సేలలో నీరై పారినాడు రన్నా.
వైద్య విద్య సదుపాయాలెన్నో అందించే పేదల పెన్నిదిగా అన్న పేరునెంతోగాంచే. అరే రైతు కూలి మెచ్చినట్టి జనం బిడ్డడన్న మన రామసక్కనోడు శ్రీనివాసు రెడ్డన్న. అంటే చూస్తాడు, ఆపదన్న వారికి ఆప్తుడిలా వస్తాడు,
ఆపదన్న వారికి ఆప్తుడిలా వస్తాడు.
ప్రజా సమస్యల పైన చేసినాడు పోరు, వాసన్నకు జై కొట్టి కదిలను ప్రతి ఊరు,
వాసన్నకు జై
కదిలను ప్రతి ఊరు. మన రాజన్న రాజ్యం సాధించుకుందాము, జగనన్న జెండ పట్టు వాసన్నకు జై కొట్టు. జనప్రవాహ ప్రభంజనం సూడు గల్లి గల్లి, శ్రీనివాసు రెడ్డన్నతో కదిలే కూలి తల్లి.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. ఏహే చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం village క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. అచల్ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
ఈ రోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జన.
జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
ఈరోజు ఇరవై ఒకటో ఇరవై ఒకటో డివిజన్లో మరి ఇందిరా కాలనీలో ఈరోజు ఇరవై ఒకటో డివిజన్లో మరి ప్రచారం స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఎక్కడికి వచ్చినా కూడా విపరీతమైన స్పందన ఉంది. అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు మరి అన్ని అందరూ కూడా సాటిస్ఫై ఉన్నారు. మోర్ దెన్ ఎయిటీ పర్సెంట్ మందికి పథకాలు వచ్చినాయి. అందరూ కూడా మేము జగన్ తప్పితే వేరే ఓటు ఓటు వేయమని చెప్పి ప్రతి వారు కూడా చెప్తా ఉన్నారు. అంతేకాకుండా ఈ వార్డు కూడా డెవలప్మెంట్ కానీ అన్నీ కూడా బాగా జరిగినాయి. కార్యస్థాని కార్పొరేటర్ కానీ అందరూ కూడా మరి అందరూ కూడా మేము వర్క్ చేయడం జరిగింది ఇక్కడ. డెఫినెట్గా ఈ వార్డులో బా అత్యధిక మెజార్టీ వస్తుందని కూడా మేము భా భావిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇప్పుడు ఈరోజు చంద్రబాబు నాయుడు రోజుకు ఒక మాట మాట్లాడుతున్నాడు వాలంటీర్ల విషయంలో. మొన్న వాలంటీర్లు పంచకూడదు అని చెప్పి ఎలక్షన్ కమిషన్ పిటిషన్ ఇచ్చింది వాళ్ళే. మళ్ళీ వ్యతిరేకత వస్తుందని చెప్పి డోర్ టు డోర్ ఇవ్వాలని చెప్పి చెప్పారు. డోర్ టు డోర్ ఎలా ఇస్తారు వాలంటీర్లు లేకుండా? మళ్ళీ కావాలని పబ్లిక్లో వ్యతిరేకత వస్తుందని చెప్పి ఆ రోజు మళ్ళీ డోర్ టు డోర్ ఇవ్వాలని చెప్పి రకరకాలు మాట్లాడారు. ఆయన టైంలో డోర్ టు డోర్ ఎందుకు ఇవ్వలేదు? ఇంటింటికి ఎందుకు పంచలేదు ఆయన? ఆ రోజు ముసలి గుర్తు రాలేదా? ఈరోజు కావాలని జనంలో వ్యతిరేకత వస్తుందని చెప్పి మాట్లాడుతున్నాం. మళ్ళీ ఈరోజు ఏమంటున్నాడు? వాలంటీర్లు మీకు బెదిరిస్తున్నాడు, ఒక రకంగా బెదిరిస్తున్నాడు, ఒక రకంగా ప్రలోభ పెడుతున్నాడు. పదివేలు ఇస్తానంటాడు, మళ్ళీ మీరు కనుక సపోర్ట్ వైఎస్ఆర్ పార్టీ సపోర్ట్ చేస్తే మీకు వేరే ఉద్యోగాలు రావు. ఏంది ఇది? ఏం బెదిరిస్తావు అంటే నువ్వు నిజంగా నీ గుండెల మీద చేసుకొని చెప్పు. ఈ నిజంగా నువ్వు వాలంటీర్ వ్యవస్థని కంటిన్యూ చేసే పని అయితే ఇప్పుడున్న వాలంటీర్ కంటిన్యూ చేస్తావా? నువ్వు గుండెల మీద చేసుకొని చెప్పు. ఎందుకు బుకాయిస్తావు, అబద్ధాలు చెప్తావు? ఇదన్నీ ఆయన ఆయన గతంలో రెండు వేల పద్నాలుగులో ప్రజలు చూశారు. ఎన్ని వాగ్దానాలు చేశాడో, ఎన్ని అబద్ధాలు చెప్పాడో ఒకటి కూడా నెరవేర్చలేదు అనేది ప్రజలకు తెలుసు. ఇప్పుడు కూడా రకరకాలుగా ఇది చేస్తాను ఇది చేస్తాను అని చెప్పి మభ్య పెడతా ఉన్నాడు. ఎన్ని మభ్య పెట్టినా ఈరోజు ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ పార్టీ పక్షాన ఉన్నారు. ఖచ్చితంగా గతంలో కంటే ఎక్కువ మెజార్టీతో మేము గెలుస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం.